Chandrababu Naidu మొదటిసారి ముఖ్యమంత్రి అయిన 2014 ఆ ప్రభుత్వ హయాంలో ప్రధానమంత్రి మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన జరిగి ఆ తర్వాత నిర్మాణం వేగంగా జరక్క, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటికే మోసం వచ్చి అసలు పూర్తిగా మూడు రాజధానుల పేరుతో గ్రహణం పట్టి వెనక్కి పట్టు పట్టినటువంటి పరిస్థితి. అటువంటి చోట ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అమరావతి పునరుద్ధరణ, పునరుజ్జీవం, పునర్నిర్మాణం అంటున్నారు. ఇది మొదలవుతుంది. మే 2వ తారీఖున మోదీ స్వయంగా వచ్చి మళ్ళీ పునర్నిర్మాణం రీలాంచింగ్ చేస్తారు అని చెప్తున్నారు. రేపు వస్తున్నారు ఆయన, దానికోసం అన్ని ఏర్పాట్లు, ఆ హడావుడి అదంతా సాగుతుంది. బహుశా దేశ చరిత్రలో రాజధానులు ముందు వెనక ఆలస్యమైనవి చాలాసార్లు ఉన్నాయి, కానీ ఒక రాజధానికి రెండుసార్లు ప్రారంభోత్సవాలు, రీలాంచింగ్ లాంటివి జరగడము, ఒక దానికోసం భారీ కార్యక్రమం అన్నది ఒక అమరావతిలోనే చూస్తున్నాం అనుకుంటాను నేను. ఇప్పుడు ఈ సమయంలో అప్పుడు వచ్చిన ప్రధానమంత్రి గారు ఆ మోదీ గారే వస్తున్నారు. ఆ గతసారి ఆయన వచ్చినప్పుడు నీళ్లు, ఓ చెంబెడు నీళ్లు, మట్టి మాత్రమే తెచ్చారని మాలాంటి వాళ్ళం అందరం కూడా అప్పుడు కొంచెం విమర్శ చేసేవాళ్ళం. మరి ఇప్పుడు ఆయన వచ్చినప్పుడు ఏమన్నా చేస్తారా? మోదీ రావటం చాలా మంచిది. విభజిత రాష్ట్రానికి ఒక 10 ఏళ్ల నుంచి రకరకాల ఒడిదుడుకులకు గురైన ఈ రాష్ట్రానికి ఉపశమనం కలగడము, రాజధాని నిర్మాణం జరగడం చాలా మంచిది. కానీ ఇక్కడ రెండు అంశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం నుంచి మేము సహాయం చేస్తాము అన్నటువంటి మాట మటుకు రావడం లేదు. ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు ఇప్పిస్తాము, హడ్కో నుంచి అప్పు ఇప్పిస్తాము, ఈ అప్పులు ఇవన్నీ కూడా కలిసి ఓ 34 కోట్లు కేంద్రం ఇచ్చేవి, మొత్తం మీద ఒక 40-50 కోట్లతో ఏదో జరుగుతుంది అనే ఒక ఇది. ఈ అప్పులన్నీ ఎవరు కట్టాలి? ప్రజలే కట్టాలి, అక్కడ కూడా ఉన్న వాళ్ళు కూడా కట్టాలి. రెండవది, అప్పులు కట్టడానికి, మీరు అప్పులు కట్టడానికి గ్యారంటీ లేదు కాబట్టి ఇక్కడ రోడ్ల నిర్వహణ, తర్వాత నీటి నిర్వహణ, కరెంటు ఇలాంటి అంశాల్లో మా పాత్ర ఉండాలి అని ప్రపంచ బ్యాంకు అడుగుతుంది. ప్రపంచ బ్యాంకు పరిస్థితి సంగతి మనకు తెలుసు. వాళ్ళు షరతులు లేకుండా అప్పులు ఇవ్వరు, తర్వాత వడ్డీ చాలా ఎక్కువగా తీసుకుంటారు. అనేక అంశాల్లో ఎప్పటికప్పుడు వాళ్ళు తనిఖీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ప్రధానమంత్రి ఇప్పుడు వస్తున్నారు, కానీ ఓ 2 నెలల ముందు నుంచి ప్రపంచ బ్యాంకు బృందం అక్కడ తిరుగుతూ ఉంది. కాబట్టి కేంద్రం అప్పు కాకుండా ఆర్థిక సహాయం చేసి ఆంధ్రప్రదేశ్కు సహకరించి ఉండాలి. ఎందుకంటే విభజన చట్టం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది, కొత్త రాజధానిని నిర్మించుకోవడానికి ఆంధ్రప్రదేశ్కు కేంద్రం సహకరించాలి అని. అమరావతి నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 2014-19లో వాళ్ళు దాదాపు 42,000 కోట్లు అవసరమవుతాయని కేంద్రానికి పంపించారు. కేంద్రం నిజంగా ఇచ్చింది 1,500 కోట్లు. 42,000 కోట్ల కోసం అంచనా పంపిస్తే 1,500 కోట్లు, అది కూడా అనేక రూపాల్లో విడుదల చేసిన కేంద్రం చేసేదేంటి? మోదీ గారు దేశ ప్రధాని గౌరవిస్తాం, ఆయన రావడాన్ని స్వాగతిస్తాం సరే, కానీ 1,500 కోట్లతో రాజధాని అవుతుందా? ఇప్పుడు అప్పు తెచ్చేదే దాదాపు 40,000 కోట్లు అవుతుంటే ఈ 1500 కోట్లు ఏ మూలకు సరిపోతాయి? ఇంకో పెద్ద సమస్య. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేయడానికి బాగా ఉపయోగపడిన ఒక అంశం ఏంటి? అమరావతి రాజధాని కాబట్టి ఏ రాష్ట్ర రాజధానిలో అయినా కేంద్ర ప్రభుత్వ సంస్థలు కొన్ని తప్పకుండా ఉంటాయి. అమరావతిలో 40 కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి. ఇట్లా వాటికి భూమి కేటాయించబడి ఉంది, వాటికి బడ్జెట్లు ఉన్నాయి, వాళ్ళు కట్టలేదు. ఎందుకు కట్టలేదు? చంద్రబాబు హయాంలో ఎందుకు కట్టలేదు మొదటిసారి? జగన్మోహన్ రెడ్డి విషయం ఎట్లా ఉన్నా వీళ్ళకి ఇచ్చిన భూముల్లో వీళ్ళు ఎందుకు కట్టలేదు? ఇప్పుడైనా కానీ వాటిని కట్టడానికి కానీ వేగవంతం చేయడానికి కానీ ఏమన్నా చొరవ చూపిస్తున్నారంటే అదేం కనబడదు మనకు. అంటే దారి చూపించాలి కదా కేంద్ర ప్రభుత్వం. డబ్బులు రాష్ట్రానికి ఇవ్వకపోయినా కనీసం తను చేయాల్సిన నిర్మాణంలో ఏమన్నా అంటే ఎయిమ్స్ కట్టామంటారు. ఎన్నిలో ఒక ఎయిమ్స్తోనే అయిపోతుందా? లేదా ఎక్కడో యూనివర్సిటీకి గోడ కాంపౌండ్ వాళ్ళు కట్టగానే అయిపోతుందా? కాబట్టి రాష్ట్రానికి రాజధాని నిర్మాణానికి కావాల్సిన నిధులు ఇవ్వడము, రెండవది తమ వంతుగా తమ సంస్థలు పూర్తి చేయడం అన్నది కేంద్ర ప్రభుత్వం మీద ఉన్న బాధ్యత. నరేంద్ర మోదీ రేపు వచ్చినప్పుడు ఆ విషయాలు చెప్తే తెలుగు ప్రజలు, ముఖ్యంగా రాజధాని ప్రాంత ప్రజలు సంతోషిస్తారు. ఇంకా మూడో విషయం, రాజధాని కట్టాలనుకున్నప్పుడు భూసేకరణ కాదు భూ సమీకరణ అన్నారు. 54,000 ఎకరాల దాకా అది అయింది, ఇంకా 4,000 ఎకరాలు సమీకరించాలి అని అన్నారు. అది ఇంకా అట్లాగే ఉంది, ఏం చేయాలో తెలీదు, అది వస్తుందో లేదో. ఈ 4,000 ఎకరాలు కాకుండా విమానాశ్రయం కోసం ఇంకో 45,000 ఎకరాలు కావాలి ఇప్పుడు అంటున్నారు. రైతుల గుండెల్లో రాయబడింది. ఆగిపోయిన రాజధాని ఏ విధంగా మొదలైంది, ఏదో ఒక విధంగా మొదలైంది, మళ్ళీ నడుస్తుందిలే అనుకుంటే మళ్ళీ 45,000 ఎకరాలు సేకరించాలంటున్నారే. ఈ 4,000 ఈ భూమికి ఏమవ్వాలని? ఎందుకంటే 9/14 ఇది రాజధాని రైతులతో సిఆర్డిఏ కుదుర్చుకున్న ఒప్పందంలో 9/14 నిబంధన ప్రకారం ఈ భూమి మొత్తం యథాతథంగా మీకు అప్పగిస్తున్నామని రాశాడు. దానికంటే ముందు 9/1, 9/2, 9/3, 4 ఇట్లా అనేక నిబంధనలు ఉన్నాయి. ఇవన్నీ అది ఎంత ఉంది, వాళ్ళు ఒప్పుకున్నారు, వీళ్ళు తీసుకున్నారు, వీళ్ళకి ఇలా మళ్ళీ మేము రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తాము, ఇట్లాంటివన్నీ దాంట్లో ఉన్నాయి ఈ అంశాలు. ఇందులో చాలా భాగం అమలు జరగలేదు. ఇప్పటికి కూడా చాలామంది రైతులకు రిటర్నబుల్ ప్లాట్లు, డెవలప్డ్ ప్లాట్లు ఇవ్వలేదు ఇంకా. మరి అవి ఏమవుతాయి? ఇప్పుడు పెన్షన్లు కూడా అనేక మందికి నిలిపేశారు. అవి ఏమవుతాయి? వీటికే దేనికి కూడా జవాబు లేదు ఇక్కడ. ఈ జవాబు ఇవ్వకుండా మళ్ళీ కొత్త వాటికి వెళ్తామంటున్నారు. దానికి చంద్రబాబు నాయుడు స్వయంగా ఒక రైతులతో కూర్చున్నప్పుడు ఒక లాజిక్ కూడా చెప్పారు ఆయన. మీరు ఇక్కడ రాజధాని అభివృద్ధి కావాలంటే మీరు ఇక్కడ ఉండాలంటే మీకు ఇక్కడ పని చేసుకోవడానికి పరిశ్రమలు, వ్యాపార సంస్థలు ఏదో ఉండాలి కదా, కాబట్టి ఈ భూమి తీసుకోవడం చాలా అవసరం అన్న పద్ధతిలో ఆయన చెప్పారు. ఇంకో మాట కూడా చెప్తున్నారు, మేము కడుతున్నది కేవలం రాజధాని, రాష్ట్ర రాజధాని మాత్రమే కాదు, ఒక పెద్ద నగరం నిర్మిస్తాము, ఈ నగరం ప్రపంచ స్థాయి నగరంగా ఉంటుందని కూడా ఆయన చెప్తున్నారు. అంటే రాజధాని నిర్మించడానికే 11వ సంవత్సరంలో మనం ఉంటే ఇప్పుడు దీనికోసం ఇంకా అదనంగా తగిలించుకొని ఇప్పుడు దాంట్లో ఒక మహాప్రపంచ నగరం నిర్మించాలంటే ఇది ఎంత కాలం పడుతుంది? ఇది పెద్ద ప్రశ్న. ఇది ఒక విధంగా రైతుల్లో కొంత గుబులు కూడా పుట్టిస్తున్నటువంటి ప్రశ్న. 1,00,000 కోట్లు ఖర్చు అవుతుందన్న ఈ రాజధానికి మోదీ గారు ఆ 1,00,000 కోట్లు ఇస్తారా? సగమైనా ఇస్తారా? విభజన చట్టంలో ఉన్నదాన్ని అమలు చేస్తారా? ప్రత్యేక హోదాకి ఎసరు పెట్టారు, ఓకే, కానీ రాజధాని అయితే స్పష్టంగా ఉంది కదా. కాబట్టి రేపు మోదీ వచ్చినప్పుడు తప్పకుండా చూడాల్సిన, అడగాల్సిన, జరగాల్సిన అంశం ఏంటంటే రాజధాని నిర్మాణానికి కావాల్సినటువంటి వేల కోట్ల నిధులు కేంద్రం భరించడం అన్నది తప్పకుండా జరగాల్సి ఉంటుంది. ఇంకా అనేక ఇతర అంశాలు, అనుమతులు ఇట్లాంటివి ఉన్నాయి. రైతులు ఇంకోటి కూడా అడిగారు చంద్రబాబు నాయుడిని, అసలు అమరావతి రాజధానిగా ఉంటుందని మీరు చట్టం చేస్తారా? ఎందుకని మీరు చట్టం చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల పేరుతో దాన్ని పక్కకు తీసుకుపోగలిగారు. రేపు మళ్ళీ అలా జరగవచ్చు కదా అంటే చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పారు, 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధాని ఉంటుందని విభజన చట్టం చెప్పింది కాబట్టి అది అయ్యే వరకు నేనేం చేయలేకపోయాను, ఇప్పుడు నేను రాజధాని ఇక్కడే ఉండాలని చట్టం చేస్తాను అన్నారు. అలా చెయ్యాలంటే దాంతో అనుబంధమైన అనేక పనులు చేయాలి. ముఖ్యంగా అక్కడ పంచాయతీలు, వాటి పాత్ర, వాటికి చట్టబద్ధత, వాటిని ఇక్కడ లీనం చేయడం, దీనికి కేంద్రం ఒప్పుకోవడం, ఇలాంటి చాలా అంశాలు ఉన్నాయి. మరి దానికోసం ఆ ప్రక్రియ ప్రారంభిస్తారా? ఈ అంశాలన్నీ పక్కన పెట్టి ఈరోజు తెలుగుదేశం ప్రతినిధి కూడా చెప్తున్నారు, ఈ రాజధాని నిర్మాణ పనుల్లో 20,000 మందికి పనులు దొరుకుతాయని. భవన నిర్మాణంలో 20,000 మందికి పనులు దొరుకుతాయంటే అందరూ వెళ్ళి భవన నిర్మాణంలో పనిచేస్తారా? ఉపాధి, ఉద్యోగము అని అంటున్నప్పుడు భవన నిర్మాణంలో పాల్గొనే వాళ్ళని చెప్పడం, గతసారి భవన నిర్మాణానికి స్థానికులకు పెద్దగా పనులు ఇవ్వలేదండి. సచివాలయ నిర్మాణంలో కూడా ఏ బీహార్ నుంచో ఛత్తీస్గఢ్ నుంచో వచ్చిన వాళ్ళకే పనులు ఇచ్చారు. అప్పుడు 1-2 ప్రమాదాలు కూడా జరిగాయి. ఆ వివరాలన్నీ నా దగ్గర ఈ సమయంలో వాటిని మాట్లాడాలని నేను అనుకోవట్లేదు. కానీ అమరావతి నిర్మాణం సజావుగా సాగాలంటే కేంద్ర సహకారము, నిధుల మంజూరు, మూడోది స్పష్టమైన దశల వారీ ప్రణాళిక, ఇవి ఉండాలి. ఇవి కాకుండా దురదృష్టవశాత్తు అప్పుడు వచ్చి మధ్యలో ఏమి చేయకుండా వెళ్ళిపోయిన సింగపూర్ మళ్ళీ వచ్చి చేస్తుందని, సింగపూర్ దేశాన్ని, సింగపూర్ అసెండస్ సిగ్మా అన్న కంపెనీ ఒకటి ఉంది, దాన్ని మళ్ళీ పిలుస్తూ ఉంటున్నారు. ఎలా జరుగుతుంది, ఇవి ఏమవుతాయి అనే ప్రశ్నలు చాలా ఉన్నాయి. కానీ మన మీడియా పార్టీలు ఇది కాకుండా జగన్మోహన్ రెడ్డి సభకు వస్తారా లేదా, సమావేశానికి వస్తారా లేదా అంటున్నారు. సామాన్యంగా ఆయన రారు, వచ్చినా రాకపోయినా దానివల్ల పరిస్థితిలో వచ్చే మార్పు ఏమీ లేదు. ఈరోజు నిన్న ఎవరినో పంపించారు, ఆయనకు అధికారులు పంపిస్తే ఆయన సింహాచలానికి వెళ్ళారని చెప్తే వాళ్ళు ఇంట్లో వాళ్లకు, నివాసంలో వాళ్ళకి ఇచ్చేసి వచ్చారంటున్నారు. కాబట్టి there ends matter. ఇంకా ఒక ఆశ్చర్యకరమైంది, ఈ ఆహ్వానంలో పవన్ కళ్యాణ్ పేరు లేకపోవటం. పవన్ కళ్యాణ్ పేరు లేకుండా ఆహ్వానం ఎట్లా తయారైంది? ఉప ముఖ్యమంత్రి ప్రతి జిల్లా కార్యాలయంలో తన ఫోటోతో పాటు పవన్ ఫోటో కూడా పెట్టమని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారంటుంటే, వేదిక మీద కూడా ఉండి ఎన్డీఏలో కూడా రెండు భాగస్వామిగా ఉండి చాలా సన్నిహితుడిగా సనాతనానికి మద్దతుదారుగా ఉన్న పవన్ కళ్యాణ్ను మరి ఈ ఆహ్వానంలో ఎందుకు తప్పించారు? దాని మీద ఒక తీవ్ర నిరసనలు, దుమారాలు ఇవి వచ్చాక మళ్ళీ కొత్త ఆహ్వానం వేసామంటున్నారు. దీన్ని బట్టి చూస్తే ఇది కేవలం సమన్వయ లోపమైన, సమస్యల వల్ల, సమైక్యత లోపం వల్ల జరిగిందనే సందేహం కూడా కలుగుతుంది. ఏదైనా అది వాళ్ళ అంతర్గత విషయం. కానీ మనం కోరుకోవాల్సింది మటుకు రాజధాని సంపూర్ణంగా, సమగ్రంగా ఈసారైనా పూర్తి కావాలి అంటే విధానపరమైన స్పష్టత, నిధులకు లభ్యత, ఇవి రెండు ఉండాలి.